Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. హెచ్డబ్ల్యూఓకి సంబంధించి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి చాలా మంది అయితే మరి అప్డేట్ ఏముంది సార్ అని చెప్పేసి అడుగుతున్నారు. సో కీ ఎప్పుడు వస్తుంది మనకు, రిజల్ట్స్ ఎప్పుడు రావచ్చు, రెస్పాన్స్ షీట్ ఎప్పుడు రావచ్చు, అలాగే ఎంతమంది రాసిరు సార్ ఎగ్జాము, ఎంతమంది ఆబ్సెంట్ అయినారు ఏంటి అనే డీటెయిల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. సో ఈ యొక్క వీడియోలో మరి అలాంటి డీటెయిల్స్ మీకోసం అయితే తీసుకొచ్చాను అనమాట. సో మొత్తానికి మనకు ఎంతమంది హాజరయ్యారు HWO కానీ అలాగే DAO డీటెయిల్స్ కూడా ఇందులో మనకు రావడం అయితే జరిగిందనమాట. సో పూర్తి వివరాలు వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి ప్రతి ఒక్కరూ. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో అందరికీ షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఇక చూసినట్లయితే మనకు రైట్ ఇక్కడ మీరు చూడొచ్చు, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ యొక్క day wise shift wise attendance details అయితే రావడం జరిగింది. మనకు ట్వంటీ ఫోర్త్ జూన్న మనకు ఎంతమంది అలాట్ అయ్యారంటే హాల్ టికెట్స్ వచ్చేసి టోటల్గా ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై ఆరు మందికి అలాట్ అయితే కనుక మరి ప్రజెంట్ అయినటువంటి వాళ్ళు చూడండి షిఫ్ట్ వన్లో ఇక్కడ షిఫ్ట్ వన్ షిఫ్ట్ టూ రెండు విధాలుగా ఉంటుందన్నమాట. సో కొంతమంది షిఫ్ట్ వన్ రాసి కూడా షిఫ్ట్ టూలో ఆబ్సెంట్ అయినారు. సో టోటల్గా మనకు పద్నాలుగు వేల ఆరు వందల రెండు మంది ప్రజెంట్ కావడం అయితే జరిగిందనమాట. ఓకేనా. సో ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక మనకు ఓవరాల్గా సిక్స్టీ పర్సెంట్ మనకి ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ అయితే పర్సంటేజ్ నమోదు కావడం జరిగింది. మరి ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ ఫిఫ్త్ జూన్లో చూసుకుంటే కనుక ఆ రోజు మరి ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై తొమ్మిది మందికి హాల్ టికెట్స్ మనకి ఇక్కడ అలాట్ అయితే కనుక ప్రజెంట్ అయినటువంటి వాళ్ళు ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంతమంది రాశారంటే పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై మంది ఎగ్జామ్ రాయడం అయితే జరిగిందనమాట. అంటే సిక్స్టీ వన్ పర్సెంట్ మరి ఇక్కడ హాజరు శాతం నమోదు కావడం జరిగింది. అలాగే ట్వంటీ సిక్స్త్ జూన్ రోజు చూసినట్లయితే ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై తొమ్మిది మందికి హాల్ టికెట్స్ మరి అలాట్ చేస్తే కనుక ఎంతమంది రాశారు చూడండి, షిఫ్ట్ వన్లో మామూలుగా పద్నాలుగు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మంది. అలాగే మనకు షిఫ్ట్ టూలో చూసినట్లయితే ఇంకా కొంతమంది తగ్గారు, పద్నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది మంది ఇక్కడ రాయడం జరిగింది. ఓవరాల్గా ఆ రోజు పర్సంటేజ్ ఫిఫ్టీ ఎయిట్ పర్సెంటేజ్ అని చెప్పుకోవచ్చు. ఇక ట్వంటీ సెవెంత్ జూన్ రోజు చూసుకుంటే కనుక సో మనకు ఓవరాల్గా రెండు ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది మందికి హాల్ టికెట్స్ అలాట్ చేస్తే కనుక సో పద పదమూడు వేల పదమూడు వేల ఏడు వందల అరవై ఆరు మంది మాత్రమే ఎగ్జామ్ రాశారు. ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఇక్కడ హాజరు శాతం నమోదు కావడం జరిగింది. అలాగే చూసినట్లయితే ట్వంటీ మనకి ఇక్కడ ట్వంటీ ఎయిత్ రోజు అండి, ట్వంటీ ఎయిత్ రోజు చూడండి ఇరవై నాలుగు వేల మూడు వందల ఇరవై మందికి హాల్ టికెట్స్ అలాట్ చేశారు. సో కేవలము మనకు రెండు షిఫ్ట్ అంటే షిఫ్ట్ వన్లో మాత్రం మళ్ళీ ప పదకొండు వేల ఐదు వందల యాభై మూడు మంది రాశారు. మళ్ళీ కొంతమంది ఆబ్సెంట్ అయినారు వాళ్ళే షిఫ్ట్ టూలో. మొత్తం ఓవరాల్గా షిఫ్ట్ టూ రాసిన వాళ్ళనే పరిగణలోకి తీసుకుంటారు కాబట్టి పదకొండు వేల ఐదు వందల ఏడు మంది ఇక్కడ మనకు ప్రజెంట్ అంటే ఆ రోజు హాజరు కావడం జరిగింది. యాభై రెండు శాతం మాత్రమే హాజరు ఆ రోజు నమోదు కావడం జరిగింది. అలాగే ట్వంటీ నైన్త్ జూన్ రోజు చూసుకుంటే కనుక సో ఇక్కడ ఇరవై మూడు వేల తొమ్మిది వందల పదిహేడు మందికి సో హాల్ టికెట్స్ అనేవి అలాట్ చేశారు. మరి షిఫ్ట్ టూ వరకు రాసినటువంటి వాళ్ళు చూసినట్లయితే పదకొండు వేల ఐదు వందల పద్దెనిమిది మంది, పదకొండు వేల ఐదు వందల పద్దెనిమిది మంది, అంటే ఇక్కడ కూడా యాభై రెండు శాతం మనకు హాజరు కావడం అయితే జరిగిందనమాట. ఓవరాల్గా చూసినట్లయితే ఎస్డబ్ల్యూఓ ఎగ్జామ్ ఎంతమంది రాస్తారో ఒకసారి చూడండి. ఇక్కడ టోటల్గా మనకు ఒక లక్ష నలభై ఐదు వేల మూడు వందల యాభై తొమ్మిది అప్లికేషన్లు వస్తే కనుక ఇక్కడ చూడొచ్చు మీరు, టోటల్ అలాటెడ్ అయితే కనుక ప్రజెంట్ అయినటువంటి వాళ్ళు చూడండి, ప్రజెంట్ అయినటువంటి వాళ్ళు కేవలము ఎనభై రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు మా ముప్పై ఏడు మంది మాత్రమే, ఎనభై రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు మంది మాత్రమే రాశారు. అంటే ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ మాత్రమే హాజరు శాతం. అంటే పోటీ తగ్గిందని చెప్పవచ్చు, ఆల్మోస్ట్ చాలా సగానికి సగం సగానికి సగం తగ్గిపోయిందని చెప్పవచ్చు. ఓకేనా? సో ఈ విధంగా మీరు డే వైజ్గా మొత్తం ఎస్డబ్ల్యూకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా దీని యొక్క పీడిఎఫ్ కావాలంటే కనుక సారీ మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో నేను సెండ్ చేస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? ఇక ఎస్డబ్ల్యూకి సంబంధించినటువంటి కీ కానీ రెస్పాన్స్ షీట్ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది నేను రేపు టీఎస్పిఎస్సిని అఫీషియల్గా తెలుసుకొని రేపు కానీ ఎల్లుండి కానీ రెండు రోజులు టైం ఇవ్వండి నాకు, నేను కనుక్కొని చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకేనా? రైట్. ఇక DAO ఎగ్జామ్స్ యొక్క డీటెయిల్స్ ఇక్కడ చూసినట్లయితే డే వైజ్గా చూడొచ్చు. ఇక ముప్పైవ తారీఖు ఇక్కడ జూన్ ముప్పైవ తారీఖు చూసినట్లయితే మొత్తం ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల నలభై ఎనిమిది మంది కేవలము మరి ప్రజెంట్ అయినటువంటి వాళ్ళు ఇక్కడ చూడండి ఎనిమిది వేల మరి ఎనిమిది వేల డెబ్బై మూడు మంది మాత్రమే ఎగ్జామ్ రాశారు. అంటే ఓన్లీ థర్టీ సెవెన్ పర్సెంట్ మాత్రమే హాజరు శాతం నమోదైంది. ఫస్ట్ జూలై రోజు twenty one thousand two fifty hall tickets allot చేస్తే కనుక కేవలం ఏడు వేల మరి ఏడు వేల రెండు వందల అరవై మంది మాత్రమే ఎగ్జామ్ రాశారు, థర్టీ ఫోర్ పర్సెంట్ మాత్రమే. సెకండ్ జూలై మరి twenty one thousand two forty six మెంబర్స్కి అలాట్ చేస్తే కనుక హాల్ టికెట్స్ కేవలం ఏడు వేల రెండు వందల పదిహేడు మంది మాత్రమే, అంటే థర్టీ త్రీ పర్సెంట్ మాత్రమే రాశారు. అలాగే థర్డ్ జూలై ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల యాభై ఎనిమిది మందికి హాల్ టికెట్స్ అలాట్ చేస్తే కేవలం ఆరు వేల ఎనిమిది వందల మంది మాత్రమే రాశారనమాట. సో ఇక్కడ పర్సంటేజ్ అనేది థర్టీ వన్ పర్సెంట్గా మీరు చూడాలి. ఇక ఫోర్త్ జూలై రోజు చూసినట్లయితే twenty one thousand two fifty one మందికి హాల్ టికెట్స్ అనేది అలాటెడ్ చేస్తే కనుక కేవలం ఆరు కేవలం ఆరు వేల నాలుగు వందల యా ఎనభై మూడు మంది మాత్రమే రాశారు, కేవలం కేవలం థర్టీ పర్సెంట్ మాత్రమే రాశారనమాట. ఓవరాల్గా మనకు ఎస్డబ్ల్యూ సారీ DAO ఎగ్జామ్కి కూడా ఓవరాల్గా మొత్తం మనకు అసలు కాంపిటీషన్ అనేది అసలు లేదనే చెప్పాలి. ఓకేనా? ఇక్కడ చూసినట్లయితే లక్ష ఆరు వే సారీ లక్ష ఆరు వేల రెండు వందల యాభై మూడు మంది హాల్ టికెట్స్ అలాట్ అయితే ప్రజెంట్ అయినటువంటి వాళ్ళు చూడండి కేవలము ఇక్కడ షిఫ్ట్ వన్లో షిఫ్ట్ టూలో చూసినట్లయితే ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై మూడు మంది మాత్రమే రాశారు. అంటే కేవలం థర్టీ త్రీ పర్సెంటేజ్ మాత్రమే హాజరు శాతం నమోదు కావడం జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ DAO అండ్ ఎస్డబ్ల్యూఓ రెండింటికి సంబంధించినటువంటి మరి పూర్తి డీటెయిల్స్ అనమాట. ఎంతమంది ఎగ్జామ్ అనేది రాశారు, సో ఏంటనేది పూర్తి డీటెయిల్స్ అనమాట. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.